హలో అండి, welcome back to our channel. ఈ సీజన్లో దొరికే పచ్చి చింతకాయలతో చింతకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను, చూసేయండి. చిన్నపిల్లల నుండి పెద్దల వారికి ఎంతో ఇష్టంగా తినే చింతకాయ పచ్చడి వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటి కోసం అయితే మనకి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా దూరగా ఉండే చింతకాయలను అయితే తీసుకోవాలి. క్వాంటిటీని బట్టి ఏ విధంగా పెట్టుకోవాలనేది చెప్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడైతే మేము కేజీ చింతకాయలు అయితే తీసుకొని వీడియోలో చూపించినట్టుగా చెక్కు తీసుకోవాలి. ఇలా చెక్కు తీసుకున్న తర్వాత మొత్తం కూడా తడంతా లేకుండా పైన కొంచెం చెక్కు తీసినప్పుడు డస్ట్గా ఉంటాయి కదా, అలా లేకుండా మొత్తం కూడా కాటన్ క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకోవాలి. చింతకాయలన్నిటిని పీలర్తో అయినా చాక్ తోటైనా ఈ విధంగా పీల్ చేసుకున్నాక తడి లేకుండా తుడుచుకోవాలి. ఆ తర్వాత మన రోట్లో వేసుకొని దంచుకోవాలి. అలాంటప్పుడు రోలు కూడా మనకు తడి లేకుండా చూసుకోవాలి. పచ్చళ్ళకి ఎప్పుడైనా తడి అంటనివ్వకుండా చూసుకోవాలి. చెక్కు తీసాక చింతకాయని మెజర్ చేసుకుంటే కేజీ చింతకాయ అయితే ఉంది. కేజీ చింతకాయకి పావు కేజీ వరకు అయితే ఉప్పు తీసుకోవాలి. అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ అయితే పడుతుంది. రాక్ సాల్ట్ తీసుకోవాలి, రాళ్ళ ఉప్పు తీసుకోవాలి. మెత్తటి ఉప్పు పచ్చళ్ళలో వాడద్దు, తొందరగా ఖరాబ్ అయ్యే ఛాయిస్ ఉంటుంది. కేజీ చింతకాయకి పావు కేజీ సాల్ట్ అయితే గుర్తుపెట్టుకోండి. పావు కేజీ అన్నా పర్లేదు, వాడుక భాషలో పావు సేరు అన్నా పర్లేదు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయినా మీరు అంచనా ప్రకారం గుర్తుపెట్టుకోండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే మనకు పక్కాగా గుర్తుంటుంది. కేజీకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ అయితే పడుతుంది. ఇంకా టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ని ఏంటంటే మనం పక్కన గిన్నెలో పెట్టుకొని ఆ చింతకాయ అంతా అయిపోయే వరకు కొంచెం కొంచెం సాల్ట్ వేసుకుంటూ ఈ విధంగా దంచుకోవాలి. రోట్లో వేసుకొని మనకి చూడ్డానికి హార్డ్గా అనిపిస్తుంది కానీ చాలా ఈజీగా మెత్తగా అవుతుంది. చూడండి, ఈ విధంగా గింజ కనపడేలాగా పైకి వచ్చింది అనమాట. గింజ అంతా పైన చెక్క అంతా మెత్తగా అయిపోయి మనకి ఇలా గింజ కనపడుతుంది. అలా అయ్యే వరకు మనం మెత్తగా దంచుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది దంచుకోవడం అయితే. తెలియనప్పుడు నేను కూడా రోట్లో దంచడం రాదు కదా ఎలానో అనుకున్నాను, కానీ చాలా ఈజీ. నేను దంచేది నేనే అనమాట. చాలా ఈజీ అనిపించింది నాకైతే. ఇలా మొత్తం అంతా కూడా ఈజీగా మెత్తగా అయిపోతుంది. గింజ అంతా కూడా బయటికి తేలే తేలే వరకు ఇలా మెత్తగా దంచుకొని అంతా కూడా వేరొక డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ మనం మెజర్ చేసుకుని పక్క గిన్నెలో పెట్టుకోవాలని చెప్పాను కదా, ఆ మెజర్ చేసుకున్న సాల్ట్ని కొద్ది కొద్దిగా కాయలలో వేసుకుంటూ సాల్ట్ అంతా కూడా అయిపోయే విధంగా ఆ టూ ఫిఫ్టీ గ్రామ్స్ మొత్తం ఆ చింతకాయలో వేసుకొని దంచుకోవాలి. మొత్తం అంతా ఈ విధంగా మెత్తగా అయ్యేలాగా చూసుకొని అంతా కూడా డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని అయితే ఒక రెండు రోజులు పక్కకు పెట్టి మూడో రోజు మళ్ళీ తీయాలి. మూడో రోజు అయితే మనకి ఇలా ఉంటుంది చింతకాయ అనేది. అయితే ఏంటంటే దంచుకునేటప్పుడు కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకుని దంచుకోవచ్చు. నేను దంచినప్పుడు వేయకుండా బాక్స్ ఇంట్లోకి తీసుకొచ్చాక కొంచెం పసుపు కలిపి పక్కకు పెట్టాను. ఇంకా మూడో రోజు అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ గింజ అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా గింజ అంతా పక్కకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ చింతకాయల నుంచి ఇలా గింజ వచ్చేస్తుంది మనకి. గింజలన్నీ తీసి పక్కన వేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని గింజలు తీసేసుకోవాలి. మళ్ళీ చేతితో అంతా కలిపితే మన చేతికి ఏమైనా తగులుతున్నాయా లేదా చెక్ చేసుకుంటూ గింజలన్నీ తీసేయాలన్నమాట. మనకైతే మొత్తం తీసాక ఇన్ని గింజలు అయితే వచ్చాయి. చింతకాయలు అంతా కూడా ఇంకేమైనా గింజలు ఉన్నాయా లేదా అనేది మొత్తం ఇలా చెక్ చేసుకుంటూ ఒకటి రెండు గింజ కూడా అస్సలు ఉంచకుండా మొత్తం తీసేసుకుంటేనే మంచిది. ఎందుకంటే మళ్ళీ మనం మిరప పండ్లు వేసి రుబ్బిచ్చినప్పుడు తడుతూ ఉంటాయి మిల్లులో. కేజీ చింతకాయకి సమాన క్వాంటిటీలో కేజీ మిరప పండ్లు అయితే తీసుకోవాలి. మన చింతకాయ ఎంతైతే తీసుకుంటున్నామో మిరప మిరప పండ్లు కూడా సమాన క్వాంటిటీలో తీసుకుంటేనే బాగుంటుంది. తక్కువగా తీసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ ఉండదు, రెడ్గా ఉండకుండా తెల్లగా ఉంటుంది పచ్చడి. అందుకే సమాన క్వాంటిటీలో మిరప పండ్లు అయితే తీసుకోవాలి. ఇక్కడ మేమైతే కేజీ చింతకాయకి కేజీ మిరప పండ్లు అయితే తీసుకున్నాము. ఇలా తొడిమలు తీసుకుంటూ తడి లేకుండా నీట్గా తూడ్చుకోవాలి. కావాలంటే మీరు ఫస్ట్ వీటిని వాష్ చేసి కాసేపు పక్కన ఆరబెట్టి ఆ తర్వాత తొడిమలు తీసుకుంటూ కూడా తుడుచుకోవచ్చు. నేనైతే ఇక్కడ తడి క్లాత్ పొడి క్లాత్ వాడుతూ ఇలా తూడ్చి ఒక పావు గంట సేపు అయితే ఫ్యాన్ కింద ఇలా ఆరబెట్టాను. ఆ తర్వాత మనం ఆల్రెడీ పావు కేజీ సాల్ట్ అయితే చింతకాయ దంచేటప్పుడు వాడాం కదా, మళ్ళీ కేజీ మిరప పండ్లకు సేమ్ పావు కేజీ సాల్ట్ అయితే వాడాలి. ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే సాల్ట్ వాడాను, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తక్కువ వాడాను. మళ్ళీ తక్కువ ఉంటే తర్వాత కలుపుకోవచ్చులే, ఎక్కువ అవుతుందని అలా కొలిసి పక్కన పెట్టుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు మెంతులు, ఆ తర్వాత టేస్ట్కి సరిపోను జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. అందాజ మీరైతే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేసుకోండి, సరిపోతుంది. ఒక టూ టూ స్పూన్స్ వరకు అయితే నేను ఇక్కడ మెంతులు వేసుకున్నాను. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ గ్రామ్స్ వరకు జీలకర్ర వేసుకున్నాను. కొంచెం ఆవాలు అయితే వేసాను అనమాట. అన్నీ కూడా ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉప్పు, ఒక పావు కేజీ వెల్లుల్లి, మిరప పండ్లు అన్నీ కలిపి ఈ విధంగా రుబ్బించుకోవాలి. మన గింజ తీసిన చింతకాయ ఉంది కూడా, అది కూడా ఇందులోనే వేసి రుబ్బుతారు. ఇప్పుడు మిల్లు దగ్గరికి వెళ్తే వాళ్ళే ఇవన్నీ కలిపి రుబ్బేస్తారు. మనకి మెంతులు వెల్లుల్లితోటే టేస్ట్ బాగుంటుంది. రుబ్బాక మనకి పచ్చడి అయితే ఈ విధంగా ఉంటుంది. చూసారుగా, సమాన క్వాంటిటీలో మిరప పండ్లు తీసుకోవడం వల్ల పచ్చడి ఈ విధంగా రెడ్గా ఉంటుందన్నమాట. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మనం ఆల్రెడీ మెంతులు వెల్లుల్లి సాల్ట్ అన్నీ వేసాం కాబట్టి వేడివేడి అన్నంలో ఇలా వేసుకొని తిన్నా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే తాలింపు వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు కోసం అని అయితే ఫస్ట్ మనం కొంచెం డబ్బాల నుంచి సపరేట్గా తీసి పెట్టుకొని ఆ డబ్బాని మొత్తం ఫ్రిడ్జ్లోనైనా పెట్టుకోవచ్చు, బయట స్టోర్ చేసుకున్నా బాగానే ఉంటుంది. సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే మీరు ఎప్పుడైనా సరే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, గల్లుప్పు దంచి వేసుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత ఆయిల్ పోసి కళాయిలో ఆయిల్ అంతా హీట్ ఎక్కాక అందులో ఒక పెద్ద సైజు వెల్లుల్లి దంచి వేసి జీలకర్ర, తాలింపు గింజలు, మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు గింజలు, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులో వన్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు ఉంటేనే తాలింపులో తాలింపు చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మొత్తం అంతా కలుపుకొని మనం బాక్స్లో సపరేట్గా చేసి పెట్టుకున్న చింతకాయ పచ్చడి ఉంది కదా, అది ఈ తాలింపులో వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. పచ్చళ్ళల్లో అయితే ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా తాలింపు వేయడం అయిపోయాక వేడివేడి అన్నంలో వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి.